సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప ఏదియూ మీకు కలుగదు. దేవుడు నమ్మదగిన వాడు. నీవు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా మిమ్మల్ని శోధింపబడ. అసలు శోధన ఎందుకు సార్ అంటే అవసరం బేటా. నిన్ను నరకానికి తీసుకెళ్లే భారం తీసేస్తాను, నిన్ను నాశనం చేసే భారాలు తొలగిస్తాను, కానీ నిన్ను మండించే భారాలు మాత్రం నీకు ఉంచుతా బేటా. ఏమయ్యా మగ పురుషుడా, ఒక్కొక్క ఆయనకి ఇంట్లో మోకాళ్ళు వేయటం ప్రిస్టేజ్. ప్రార్థనకు రాయ్యా, ప్రార్థన ఏసబా ఏసబా ఎందుకు బ్రదర్ చేసు, ఏ ఆమె ముందు నేను మోకాళ్ళు వేసింది. ఓరి నీ ఎచ్చులో ఎచ్చులు, దేవుడి దగ్గర ఎచ్చులు ఎందుకు నాయన? అవసరమైతే నువ్వు మోకాళ్ళు వేసి ఇంటి మొత్తాన్ని పిలువు నాయన. ప్రార్థన జీవితమును నిర్లక్ష్యం చేసినందున చాలామంది భక్తి సన్నగిల్లిపోయి చల్లారిపోయి లోకస్తులుగా మారిపోయారు. ఆ భ్రష్టత్వం నీకు రాకుండా ఉండాలంటే నీ ప్రార్థనా బలిపీఠం మీద విజ్ఞాపనల అగ్ని నిత్యము మండాలి, లేకపోతే చల్లారుతావు. రెండు. మరి మూడవది ఎందుకు? మూడవది వాక్య ధ్యానము నిర్లక్ష్యం చేయటం. దైవ వాక్యంతో నింపబడాల్సిన హృదయంలో లోకపు చెత్త నిండిపోయినందున కణకణలాడుతూ భగభగలాడుతూ మండే ఒత్తికి బూడిద యాడైతే ఏమైందో మీకు తెలుసు, కొడిగట్టుకుపోతుంది. అందుకే ప్రదీపమును వెలిగించుటకు నూనెతో పాటు బంగారు కత్తెర కూడా ఉండాలన్నాడు. యాజక పరిచర్యలో కత్తెర ఒకటి. ఇప్పుడు నేను కూడా కత్తెర పనే చేస్తున్నాను. ఇప్పుడు సంఘముగా మీరున్నారు, మీరు ఒక దీపం అయితే మీలో మిమ్మల్ని భక్తిగా అడ్డగించేటువంటి నుసి బూడిద ఏదైతే ఉందో ఈ వాక్యము దాన్ని కట్ చేస్తుంది. వాక్య ధ్యానం, వాక్య ప్రభావంతో నింపబడాల్సిన హృదయంలో సెల్ ఫోన్లోని చెత్తంతా నింపుకొని కూర్చున్నాం. ఒకప్పుడు ఏది కదిలిచ్చినా వాక్యంతో ప్రార్థన, వాక్యంతోనే మాటలంతా వాక్యంతోనే. ఇప్పుడు ప్రవర్తించటం లేదు, ప్రార్థించటం లేదు, వాక్య ధ్యానం కూడా నిర్లక్ష్యమైనందున అగ్ని ఉండాల్సిన స్థానములో బూడిద ఏర్పడింది. అందుకే ఆరిపోయే పరిస్థితి వచ్చింది. అర్థమైన వాళ్ళు చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. అందుకే అవసరాన్ని బట్టి కొన్ని శ్రమలను దేవుడు అనుమతిస్తాడట. ఆ అవసరాల్లో ఒక అవసరం ఆత్మ మండించబడటానికి అగచాట్ల అవసరం. అగచాట్లకి ఆత్మ మండటానికి సంబంధం ఏందంటావా? నువ్వే ఆలోచించుకో.
శోధనలో ప్రభు సన్నిధి దొరికెను,
ఇది దొరికెను,
వేదనలే రణ భూమిగా మారెను,
భూమిగా మారెను,
శోధన బాధలు జయమును గూర్చెను, బలము బలమును శోధన బాధలు
శోధన బాధలు బలమును గూర్చెను, బలమును గూర్చెను, పాడెదను
జయమని నా విజయము పాడెదను. జయ హే.
జయ హే జయ హే జయ హే.
అబద్ధాలు ఆడకుండా చెప్దాం, అబద్ధాలు ఆడకుండా నిజం చెబుదాం. మనం భక్తిలోకి వచ్చినప్పుడు తట్టెడు అగచాట్లో వచ్చాం. అగచాట్లో కొనసాగినప్పుడు భక్తి అట్టుంది, భగ్గున మండింది. ప్రార్థనలు విని దేవుడు ఒక్కొక్కటి మొత్తం డీల్ చేసి కాస్త పీస్నెస్ ఇచ్చేటప్పటికి, ప్రశాంతత ఇచ్చేటప్పటికి భక్తి మొత్తం కలిసి వాగులో పడిపోయింది. ఏది అంటే శోధన బాధలు కూడా బలమును కూరుస్తాయా? కూరుస్తాయనే వాక్యం చెబుతుంది. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. దేవునికి మహిమ, దేవునికి మహిమ. కృపగల దేవుడు మన ఆత్మీయ భద్రత కొరకు కొన్నిసార్లు అనుకొనని శ్రమలు, అవసరార్థమైన శ్రమలు అనుమతిస్తాట. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప ఏదియూ మీకు కలుగదు. దేవుడు నమ్మదగిన వాడు. నీవు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా మిమ్మల్ని శోధింపబడ. అసలు శోధన ఎందుకు సార్ అంటే అవసరం బేటా. ఇక్కడ ఏం చెబుతున్నాడంటే బరువు వేసేది ఖాయంరా, అయితే నువ్వు మొయ్యలేనంత అయితే నీకేయను, నువ్వు ఎంత మొయ్యగలవు అంత. బరువు ఎందుకు సార్, అన్నీ తీసేసి విశ్రాంతిస్తావని కదా నీ దగ్గరికి వచ్చిందంటే అసలు మొత్తం తీసేసినా నువ్వు మాటినోరా. కాబట్టి నీకు తగిన బరువు, నిన్ను నరకానికి తీసుకెళ్లే భారం తీసేస్తాను, నిన్ను నాశనం చేసే భారాలు తొలగిస్తాను, కానీ నిన్ను మండించే భారాలు మాత్రం నీకు ఉంచుతా బేట. అవి లేకపోతే పాడైపోతున్నాను, తెలుసుకోండి.
పద్దాకలు నేను దొరికితే నా ప్రాణం తీయటం కాదు, తెలుసుకోండి ఎందుకు వస్తున్నాయో తెలుసుకోండి. నిన్ను ఆ బ్యాలెన్స్ చేయడానికి కొన్ని రాణిస్తాడు ఆయన. దీన్ని భక్తులు గుర్తుపట్టారు. అందుకే అన్నాడు, శోధనలో ప్రభు సన్నిధి దొరికాను, వేదనలే రణభూమిగా మారెను, శోధన బాధలు బలమును గూర్చెను అన్నాడు. అసలు శోధన బాధలు బలాన్ని ఎట్ట గురుస్తాయంటే ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది మనకి వాటి వలన. ఇప్పుడు మనకి ఒకప్పుడు కష్టాలు లేవు, ఒకప్పుడు టెన్షన్ లేవు, ఒకప్పుడు బాధలు లేవు, ఒకప్పుడు మనకు గుర్తింపు లేదు, పట్టించుకునేవాళ్ళు లేదు, దీనిలో ఉన్నాం. ఇప్పుడు మనల్ని గుర్తింపులు ఎక్కువైనాయి, మనల్ని పొగడతలు ఎక్కువైపోయినాయి, మనల్ని ప్రశంసలు ఎక్కువైనాయి. అసలు ఓ అబ్బా మనకి అసలు బ్రహ్మరథం పట్టే వాళ్ళు ఎక్కువైపోయారు, మనకి కష్టాలు పిచ్చాయి. అందుకే నేను కొండల గుట్టలు దేవులు ఆడుకునేది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నా బెకారు జీవితం గుర్తు చేసుకోవటానికి, ఎక్కడి నుంచి ఆరంభమైనా అది మర్చిపోకుండా గుర్తు చేసుకోవటానికి ఎంత మేలో తెలుసా. కాబట్టి నేను చెప్పింది సాధన చేయండి. నేను చెప్పిన సంగతులు ఎంతమందికి అర్థమైనాయి? తరచుగా నేను గతంలో ఎట్టి స్థితిలో నుంచి దేవుడు కాపాడాడో వినటానికి ఇష్టపడతాను, మాట్లాడుకోవడానికి ఇష్టపడతాను. ఎందుకంటే దేవుని యెడల కృతజ్ఞత కలిగి బ్రతుకున్నట్లు గతకాలపు శ్రమానుభవం జ్ఞాపకాలు నిలిచి ఉండాలి. ఈరోజు నీకు శ్రమలు అనుమతించబడుతున్నాయి, దేవుడు అనుమతిస్తున్నాడు అంటే అవసరం. అవి కూడా నీ ఆత్మను మండిస్తాయని తెలుసుకో. ఈ మాటతో ఎంతమంది ఏకీభవిస్తారండి? అన్న, శ్రమకాలంలో ఉన్నప్పుడు నేను మండాను, నిజంగా శ్రమ తీరి నెమ్మదొచ్చి గుర్తింపు వచ్చి గౌరవం వచ్చిన నాడు నేను చల్లారాను, ఇది నేను ఒప్పుకుంటున్నాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎందుకు చేతులు ఎత్తారు? ఏడ మాకు కూడా అదే అనుభవం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరి అనుభవాలు ఇప్పుడు ఇక్కడ ప్రాక్టికల్గా అనుభవించి చెబుతుంటా మీకు నేను, అసలు ఎక్కడెక్కడ తేడా పడుతుంది ఏందని. అట్లా ప్రతిదీ కూడా మనం పరిశీలించుకోవచ్చు. 4 సంగతులు మీకు అందించా. నంబర్ 1, ప్రవచించుటను నిర్లక్ష్యం చేశావు, పాపంలో పడే పరిస్థితి వచ్చింది. ప్రార్థించుటను అశ్రద్ధ చేసావు, బలిపీఠం మీద అగ్ని ఆరిపోతుంది. వాక్యాగ్ని నీలో చల్లారిపోయింది. వాక్యాగ్ని ఉండాల్సిన దగ్గర అన్యాగ్ని చేరింది. దేవుని అగ్ని దేవుని కొరకు నిన్ను మండించాల్సింది, లోకంలో ఉన్న అన్యాగ్ని నీ గుండెల్లోకి చేరి అది లోకం కొరకు నువ్వు పరిగెత్తేటట్టు నిన్ను రేపుతుంది పిచ్చిదానా, రేపుతుంది పిచ్చోడా. తెలుసుకో, జాగ్రత్త పడు. ముగిస్తున్నా. మనల్ని లోకం వైపు ఆకర్షిస్తుంది. ఈరోజు ఇదిగో చూడు, ఎడగోడ ఉంది.
ఇది అవసరమే, ఇది అవసరమే. ఉపదేశానికి అవసరం, ఉపదేశం వినటానికి అవసరం, కొన్ని విషయాలు తెలుసుకోవటానికి అవసరం, సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి అవసరం, మనీ ట్రాన్సాక్షన్స్ జరుపుకోవటానికి అవసరం. కొంతమందికి జాబులో ఇది తప్పనిసరి, స్టడీలో తప్పనిసరి కాదని నేను అనట్లా, కానీ అంతవరకు ఇది నా పట్ల కారణాలు అవి. కానీ మిగిలిందంతా మనం దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. దైవాగ్ని, వాక్యాగ్ని ఉండాల్సిన దగ్గర అన్యాగ్ని చేరుతుంది. వాక్యాగ్ని ఉంటే దేవుని కొరకు మండిస్తుంది, అన్యాగ్ని లోకాన్ని ఆకర్షిస్తుంది, లోకం వైపు తీసుకెళ్తుంది. దైవాగ్ని యాజకుల్ని మహిమపరిస్తే, మండిస్తే, అన్యాగ్ని యాజకుల సంతానాన్ని నాశనం చేసింది. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, అసలు అగ్నిలో ఎందుకు మీరు చల్లారిపోతున్న, దైవాగ్ని మీలో ఎందుకు చల్లారుతుంది అనేదానికి 4 కారణాలు. శోధనలు లేని ప్రశాంత జీవితం కూడా. కాబట్టి శోధనలు లేవ ప్రశాంత జీవితం అట్టయితే ప్రకటనలో బిజీగా ఉండు. అర్థమైందా? నేను చెప్పిన ఈ 4 సంగతులు నువ్వు బ్యాలెన్స్ అయిపో. అన్న నేను ప్రకటిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, ధ్యానిస్తున్నాను, శ్రమ అనుభవిస్తున్నాను అన్నా, రైట్, దేవునికి స్తోత్రం. అవన్నీ నిన్ను నలువైపులా పడకుండా పట్టి ఉంచే పగ్గాల్లాంటి దేవుని కృతజ్ఞతలు చెప్పుకొని సాగిపో ముందుకు. దివ్య ప్రభలాగా వెలుగుతావు భవిష్యత్తులో, దివ్య ప్రభలాగా వెలుగుతావు. నా దేవుడు నీకు తోడై ఉన్నాడు పో. ఎప్పుడైతే తన బిడ్డలకు ప్రకటన చేయటం మొదలు పెడతావో నిన్ను నీ బిడ్డలను నా దేవుడు పట్టించుకుంటాడు. ఎప్పుడైతే ప్రార్థనా జీవితంలో ఎప్పుడు ఎల్లప్పుడూ దేవునికి అందుబాటులో ఉంటావో ప్రతి విషయానికి నీకు సమాధానం ఇస్తాడు. వచ్చిన శ్రమ తీసేస్తాడు, వచ్చే శ్రమకు కూడా పరిష్కారాన్ని ముందే సిద్ధం చేసి పెడతాడు. నమ్మదగిన దేవుడు. కాల్చబడకపోతే స్వర్ణం. కాబట్టి ఇంక చాలే, మళ్ళీ ఇంక చాలే, టైం అయిద్దని పాడదా? నేను పాటలు పిచ్చోడు, నన్ను పాడమని అడగడం ప్రమాదకరమైన విషయం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు, దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు, శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు. నువ్వు శ్రమల కొలిమి నమ్మునేస్తమా, ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
ఎక్కడోళ్ళు అక్కడ నిలబడి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుని ఎరిగిన నీకు దేవునికి తెలియకుండా శ్రమ రాదు, కానీ అన్ని ఎరిగిన దేవుడు అవసరాన్ని బట్టి కొన్నిటిని అనుమతిస్తాడు. అనుమతించిన దేవుడు తగిన కాలం ముందు తొలగిస్తాడు. ఇదిగో, ప్రవచించడాన్ని నిర్లక్ష్యం చేసి ఆత్మను ఆర్పుకున్న పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ఉన్నావు. ఒకప్పుడు దొరికిన వారికల్లా యేసయ్య సువార్త ప్రకటించావు, ఆత్మల కొరకు భారంతో పరిగెత్తావు, ప్రార్థనా జీవితంలో మండావు, వాక్యాగ్నితో నింపబడ్డావు, శ్రమలో దేవుని మహిమపరిచావు. కానీ ఈరోజు తేడాపడ్డావు, చల్లారావు, పాపానికి చేరువవుతున్నావు. సరి చేసుకో. దేవుడు స్పష్టంగా తన వాక్కుని రోజు నీకు అందించున్నాడు. ఆత్మను ఆర్పొద్దు, ప్రవచించుటను నిర్లక్ష్యం చేయొద్దు, కృపావరమును ప్రజ్వలింపచేయి. నేను నీకు కొన్ని సామర్థ్యాలు ఇచ్చాను, నేను నీకు కొన్ని బలాలు ఇచ్చాను. ఆ బలము, ఆ సామర్థ్యము ఆత్మల రక్షణ కొరకు నా పనిలో నువ్వు వాడాలి, నా కొరకు నువ్వు వాడబడాలి. నీవెదుర్కొంటున్న పరిస్థితుల గురించి భయపడవద్దు, వాటిని నేనే చక్కదిద్దుతాను. నీకు వాటి గురించిన టెన్షన్ వద్దు, వాటి గురించిన ఒత్తిడి వద్దు. అనుమతించిన నేనే వాటిని తొలగించేవాడిని కూడా అని నా దేవుడే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక నీ విషయం నువ్వు ఎలా ఆలోచించుకుంటున్నావో నిర్ణయం నీదే. చెప్పిన విషయం స్పష్టంగా నీకు అర్థమైతే ఈ రోజు నుంచి మళ్ళా ప్రవచనం అనేది మొదలుపెట్టి ఇతరులకు క్రీస్తుని పరిచయం చేయటం, ప్రకటించటం. ఎప్పుడు వాక్యం నీ నోట ఉంటే అది నీ హృదయంలో స్థిరమవుతుంది. పాపం చేయకుండా ఆపుతుంది, దిగజారకుండా ఆపుతుంది, అశాంతికి లోనవ్వకుండా వాక్యం ఆపుతుంది. నిత్య జీవాన్ని పొందుతావు. బ్రతుకులో కూడా ఆయన నీకు తోడుగా ఉంటాడు కనుక ఎలాంటి ప్రతికూలతైనా భయం ఉండదు. నమ్మదగిన దేవుని బిడ్డవయ్యావు కదా, ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు నీ విషయంలో.